హలో అండి, మనమైతే ఇప్పుడు పంజాబీ డ్రెస్సెస్కి జిప్ ఎలా వేయాలో చూద్దామండి. ఇంకా ముందుగా జిప్పు వేయడానికి ముందు అయితే ఇలా క్లాత్ కొలుచుకొని జిప్పు కన్నా ఎక్కువగా తీసుకోవాలండి. ఇంకా చుట్టూ చివర్లన్నీ మలిచి కుట్టుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు నాలుగు చివర్లు ఇలా మలిచి కుట్టుకోవాలండి. పూసలు ఏమి ఊడి రాకుండా. అలా మనకు జిప్పుకు పిన్నులు వస్తాయి కదండి, ఆ పిన్నులకైనా పైనకి వచ్చేలాగా మనమైతే కొలతలు పెట్టుకొని అలా చాక్ పీస్తో గీతలు పెట్టుకొని అయితే కుట్టుకోవాలండి. అలా కొంచెం గ్యాప్తో కుట్టుకొని మధ్యలోంచి కట్ చేసుకోవాలి, ఓపెన్ అవ్వడానికి అన్నట్టుగా ఇలా కుట్టుకొని కట్ చేసుకొని ఓపెన్ చేసుకుంటే ఆ క్లాత్ని లోపలికి మలిచి ఇంకా పైనుంచి జిప్పు వేసి ఓ వైపు ఉక్కు పట్టి వచ్చేలాగా ఓ వైపు కాజా పట్టి వచ్చేలాగా మన వేసిన జిప్పు కవర్ అయ్యేలాగా అన్నట్టు కుట్టుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు స్టిచ్ చేసుకోండి. ఎంత కుట్టరాని వాళ్ళకైనా ఈజీగా జిప్పు కుట్టుకునేటట్టయితే చూపిస్తున్నానండి. మరి నేను చెప్పే విధానం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం జిప్పు పై నుండి ఇలా చివరి నుండి కుట్టు వేసుకుంటూ రావాలండి కింది వరకు అయితే. ఇలా నేను చూపిస్తున్నాను కదా, గమనించండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని నీట్గా అయితే మీరు ఏ టైలరింగ్ దగ్గరికి వెళ్ళే అవసరం లేకుండా ఈజీగా కుట్టేసుకోండి. ఇంకా చివరికి రాగానే కొంచెం ఇలా చిన్నగా ఫిల్ట్ ఇచ్చినట్టుగా పెట్టేసి ఇంకా కుట్టుకోవాలండి. ఈ వైపునైతే మనం అలా జిప్పుకు ఉక్కు ఉక్కు పట్టిలాగా వచ్చేలాగా కుట్టుకుంటే ఆ మనం కుట్టిన జిప్పు కవర్ అయిపోయి నీట్గా ఫినిషింగ్ కనబడుతుందండి. మరి thank you friends. Manu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా జిప్పుకు జిప్పుకి మధ్యలో గ్యాప్ అయితే మనం ఏడు ఇంచులు వచ్చేలాగా చూసుకోవాలండి. ఆరున్నర ఇంచుల పొడవు, ఏడు ఇంచుల వెడల్పు, ఇంకా మధ్యలోంచి అయితే ఏడు ఇంచుల వెడల్పు గ్యాప్ వచ్చేలాగా చూసుకోవాలండి. ఆరున్నర వరకు పొడవు ఉంటే సరిపోతుంది. పైన కూడా ఆరున్నర నుంచి ఏడు ఇంచుల మధ్యలో ఇంకా మనమైతే జిప్పు కుట్టడం స్టార్ట్ చేసుకోవాలండి భుజం పై నుండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా రెండు జిప్పులు కుట్టేశానండి డ్రెస్సెస్కి అయితే. ఇంకా మరి మీరు కూడా ఎంత తెలియని వారు కూడా నా ఛానల్ని చూసి అయితే చక్కగా నేర్చుకొని మీరు కూడా జిప్పులు వేసుకొని మనీ సంపాదించుకోండి. ఇంకా ఈ వైపు ఈ ఇలా ఫోల్డ్ చేయాలండి, ఆ వైపు అటు ఫోల్డ్ చేయాలి. ఇంకా రెండు వైపులా ఇలా కుక్కు పట్టి ఈ వైపుకి ఇటు ఆ వైపుకి అటు వచ్చేలాగా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే డ్రెస్సెస్ జిప్స్ నీట్గా ఉంటాయండి. మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో.